మరి ఈ బంగ్లాదేశ్తో ఉన్న ఈ వైరం మొదలైన తర్వాత దీనిలో బంగ్లాదేశ్కి వాళ్ళ జీడిపి పెరగటానికి కూడా బొంబాయి నివాసులే కారణం. బొంబాయి నివాసులా? అదేంటి సార్ అంటే, బొంబాయిలో ఏంటంటే సాధారణంగా ఈ బంగ్లాదేశ్ నుంచి వచ్చే పని అమ్మాయిలు అక్కడ బార్డర్లో ఉన్న సెక్యూరిటీ వాళ్ళకి ఒక ఐదు వేలు పదివేలు ఇచ్చేసి భారతదేశంలోకి వచ్చేస్తున్నారు. వచ్చేసిన తర్వాత ఇక్కడ ఎందుకంటే బాంబే కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ కాబట్టి ఏ ఇంట్లో పనిచేసినా అంట్లు తోమటం, ఇల్లు తోడటం ఇవి చేస్తే కనీసం ఐదు వేల నుంచి పదివేలు వరకు వస్తాయి. అదే వంట వస్తే ఖచ్చితంగా పదివేలు ఒక ఇంటికి. అలాగా అక్కడ అమ్మాయిలు ఏంటంటే వంట ఈ పని అమ్మాయిలు ఒక్కొక్కరు సాలీన అంటే ప్రతి నెలకి వాళ్ళు లక్ష లక్షన్నర రూపాయలు సంపాదిస్తున్నారు ఇండియన్ కరెన్సీలో. వాళ్ళ తిండి తిప్పలు అన్నీ ఇక్కడే గడిచిపోతాయి. వాళ్ళు ఏం చేస్తారంటే సంవత్సరానికి ఒకసారి ఒక నెల రోజుల పాటు మనం దుబాయ్ వెళ్తూ ఉంటాం కదా, అలాగా ప్రతి నెల వీళ్ళు భారతీయ కరెన్సీ అక్కడికి పంపించడం మూలంగా వాళ్ళకి మన ఫారిన్ ఎక్స్చేంజ్ వాళ్ళకి ఉంటుంది, దొరుకుతున్నది కదా. అంతేకాకుండా ఇలాంటి పని వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు కాదు, వందల వేల మంది ఉన్నారు. ఒకసారి హోమ్ మినిస్టర్ కనుక దీని గురించి ఖచ్చితమైన లెక్కలు సేకరిస్తే ఇది ఎంత ప్రమాదకరమో అనేది తెలుస్తుంది. ఎందుకంటే ఆ దేశంలో ఆర్థికంగా అస్థిరపరిస్తే కానీ ఆ దేశం మాట వినదు. ఈ పనమ్మాయిల మీద మనకు వేరే బాధ ఏం లేదు. ఎటొచ్చంటే వాళ్ళు కూడా స్లీపర్ సెల్స్ లాగా ఉపయోగించుకొని ఇన్ఫర్మేషన్ సంపాదించుకోవడానికి లేకుంటే రకరకాలుగా వాడుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళకున్న ఆ దేశం యొక్క నేటివిటీ వలన చేస్తారు. శత్రువు శత్రువే ఎప్పటికైనా సరే. మరి పాముని మన ఇంట్లో పెంచు పెంచుకోకూడదు కదా. మరి ఈ విషయంలో హోమ్ మినిస్టర్ జాగ్రత్తగా ఖచ్చితమైన ఆదేశాలు ఇచ్చి అక్కడ ఉన్నటువంటి పనిచేస్తున్న ఇళ్లలో పనిచేస్తున్న ప్రతి ఒక్క అమ్మాయిని అబ్బాయిని కార్ డ్రైవర్లుగా కానీ ఏ రకంగా పనిచేసినా సరే వాళ్ళందరినీ డిపార్ట్ చే డిపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. వీళ్ళెవరికి వీసాలు ఉండవు, కేవలం అక్కడ ఐదు వేలు పదివేలు ఆ సెక్యూరిటీ వాళ్ళకి ఇచ్చేసి వస్తుంటారు. దాని మీద కూడా ఖచ్చితంగా విచారణ చేయించండి. ఎవరెవరు ఎప్పుడెప్పుడు ఏ టైంలో ఇస్తారంటే తెలిసిపోతుంది. మరి ఇటువంటి లొసుకులు మనం సరిచేయకుండా ఈ రోజున బంగ్లాదేశ్ ఇలా అయిపోయిందంటే మన ఫాల్ట్ కూడా ఉంది. మనం కొన్ని విషయాల్లో వదిలేసాం, పట్టించుకోవాలా. మరి పదకొండు సంవత్సరాలు బిగ్ టైం కదా, ఈ బిగ్ టైంలో కూడా మనం పట్టించుకోకపోతే ఎలాగా? మరి తప్పు మందే ఉంది కాబట్టి కనీసం ఇప్పటికైనా యాక్షన్ తీసుకొని బంగ్లా బొంబాయిలో పనిచేస్తున్న బంగ్లాదేశీలందరినీ కట్టకట్టి వాళ్ళ దేశం పంపించేయండి. అప్పుడే దేశంలో శాంతి వస్తుంది, బంగ్లాదేశ్కి బుద్ధి వస్తుంది. See you me and Ramji, senior journalist, GUDIGANTALLU T V nine. Subscribe చేయండి. నచ్చిందా? లైక్ లైక్ చేయండి సార్, ఫ్రీ కదా.